Hi friends, good evening all. Friends, ఈరోజు నేను ఎందుకు వచ్చిన లైవ్ కంటే మన ఇది మన ఛానల్లో, ఈ ఛానల్లోనే నేను ఇప్పుడు లైవ్ పెట్టే ఛానల్లోనే రేపు ఈవినింగ్, Tomarrow evng అంటే fourteenth eight two thousand twenty four రేపు ఈవినింగ్ ఫోర్ వరకు మేము మా టీం అంతా shortfilm అనేది రిలీజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో మంచి కాన్సెప్ట్, లవ్ స్టోరీ అన్నమాట. సో మీరు అందరూ కూడా ఆ వీడియో లాస్ట్ వరకు చూసి మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీ ఒపీనియన్ మాత్రం షేర్ చేసుకోండి. ఆ వీడియో ఎపిసోడ్ల వైజ్గా రిలీజ్ చేస్తాము. సో ప్లీజ్ అందరూ కూడా ఆ యొక్క షార్ట్ ఫిలింని లాస్ట్ వరకు చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మా టీము మేమందరం అంటే చాలా కష్టపడ్డాము ఆ షార్ట్ ఫిలిం కోసము. సో మేము ఎంత కష్టపడ్డా అనేది మాకు ముఖ్యమేం కాదు, కాకపోతే మీ మనసులు ఎంత దోచుకున్నాం అనేదే మాకు ముఖ్యం. సో కాబట్టి దయచేసి రేపు ఈవినింగ్ రిలీజ్ అయ్యేటటువంటి ఈ ఛానల్ రిలీజ్ అయ్యేటటువంటి తొలి ప్రేమలో అనే షార్ట్ ఫిలింని అందరూ ఆదరించి లాస్ట్ వరకు చూసి మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తారు, వీడియో లాస్ట్ వరకు చూస్తున్నారని చెప్పేసి చూస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఎందుకంటే మేము చేసేటటువంటి ఫస్ట్ షార్ట్ ఫిలిం ఇది. బిఫోర్ షార్ట్ ఫిలిమ్స్ మేము చేసాము, కానీ అవి మేము మా అంటే మా మేము చేసుకున్న స్క్రిప్ట్ వైజ్గా వెళ్ళినా కానీ ఈ షార్ట్ ఫిలిము దీని మీద మేము ఎక్స్పెక్టేషన్ చాలా పెట్టుకున్నాము. సో మీకు క్వాలిటీ కూడా బాగుంటుంది, వీడియో క్వాలిటీ కెమెరాతోనే తీసుకున్నాం కాబట్టి. సో చూడండి, మీకు నచ్చితే మాత్రం దయచేసి ఒక చిన్న లైక్ వేసి మీకు అనిపించేటటువంటి ఒక చిన్న కామెంట్, మీకు ఏ ఆ వీడియోలో ఆ షార్ట్ ఫిలింలో మీకు ఎలా అనిపించింది అనేది ఒక చిన్న కామెంట్ చేసి పది మందికైనా షేర్ చేయండి. ఎందుకు ఇంతలా అడుగు అడుగుతున్నానంటే మీ సపోర్ట్ లేని మేము ఒక అడుగు కూడా ముందుకు వేయలేము, నిజంగా చెప్తున్నా. మేము ముందుకెళ్ళాలంటే నా స్నేహితులు, నా బంధువులు అయినటువంటి మీరే, మీ సపోర్ట్ మాకుంటే మాకు అన్నీ విజయాలే. మమ్మల్ని సరిదిద్దేది మీరే, మమ్మల్ని గెలిచేలా చే చేసేది మీరే, మమ్మల్ని డౌన్ చేసేది కూడా మీరే. మా మిస్టేక్స్ ఏమన్నా ఉంటే మా వీడియోలో కానీ ఎక్కడైనా మిస్టేక్స్ అనిపిస్తే ఇది మిస్టేక్ అని చెప్తే మేము సరిదిద్దుకుంటాం. మాకు అప్పుడు మీరు గురువు స్థానంలో ఉంటారు.
పది మందికి షేర్ చేస్తే మరి మాకు స్నేహితులు అవుతారు. ఇంకా మంచిగా చెయ్యండి అని చెప్పేసి అడ్వైస్ ఇస్తే మా బంధువులు అవుతారు. సో ఏదైనా మేము ఇంట్లో మా పనిలో ఉండాల్సిన టైం కంటే మేము ఎక్కువ ఈ ఛానల్లోనే ఉంటాం. ఎందుకంటే మీతో ఉండడం అంటే మాకు కూడా చాలా ఇష్టం. సో అందుకే ఫ్రెండ్స్, రేపు మీ యొక్క అమూల్యమైన టైంను కేటాయించి రేపు ఈవినింగ్ ఏ టైం అయినా, రేపు ఈవినింగ్ ఫోర్ తర్వాత కానీ ఫోర్ లోపు కానీ ఈ ఛానల్లో రిలీజ్ అయ్యే తొలి ప్రేమలో షార్ట్ ఫిలింని అందరూ ఆదరించండి ఫ్రెండ్స్. అందరూ ఆదరించి మీరు ఎలా అనుకున్న మంచి ఈ చిన్ని తమ్ముడినైనా, ఈ చిన్ని అన్ననైనా, మీ చి ఈ స్నేహితుడినైనా మీ సపోర్ట్ ఉండి మాకు ఒక మంచి విజయాన్ని ఇస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ టీంకి మా టీము, మా లడ్డన్న, నేను మా వరకు మేము చాలా మీ మనసులు దోచుకోవాలనే తాపత్రయంలో చాలా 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 ముందుకెళ్తూనే ఉన్నాం. ఎక్కడ కూడా మా గమ్యాన్ని ఆపట్లేదు. సో అనుకుంటారేమో మీరు మీరు చేసిన మీ చిన్న ఛానలే కదా, చేస్తున్నారు కదా, దీనికి ఇంతలా చెప్పాలా అని అనుకుంటున్నారేమో. మా వరకు ఇది చాలా పెద్దది నా వరకు. ఎందుకంటే మేము అంతలా ఎప్పుడూ కూడా మేము చేస్తున్నాం, ప్రతిసారి చేస్తున్నాము చేస్తున్నాం. కానీ మీ మనసులు ఎలా గెలుచుకోవాలనే అడుగులో అడుగు వేస్తూ వెళ్తున్నాము. ఆ అడుగులో ఇంకొంచెం ముందుకి వచ్చినాము. ఆ ధైర్యంతోనే మేము ఒక షార్ట్ ఫిలిం అనేది ప్రిపేర్ చేసుకున్నాము. షూట్ కంప్లీట్ అయింది, ఎడిటింగ్ ప్రాసెస్ కూడా అయిపోయింది. సో రేపు Tomorrow Tomorrow ఖచ్చితంగా పద్నాలుగు అంటే ఈ ఆగస్టు ఫోర్టీన్త్కి ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి షార్ట్ ఫిల్మ్ అనేది రిలీజ్ చేస్తాము. మీ యొక్క అమూల్యమైన టైం కేటాయించండి. అంతే, ఇంక నేనేం చెప్పలేకపోతాను. ఎందుకంటే నాకు కూడా చాలా టెన్షన్ ఉంది. ఎందుకంటే నిజంగా మీకు మీ మనసు వరకు అది చేరుతుందో లేదో, సరే ఏదైనా ఒకటి మీకు ఎలా అనిపిస్తే అలా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ కామెంటే మాకు ఆశీర్వాదంగా భావిస్తాం. ఎందుకంటే మేము వేసిన ప్రతి అడుగులో ఎన్నో ఎన్నో ఆటంకాలు ఉన్నాయి, ఎన్నో బాధలు ఉన్నాయి, ఎంతో స్ట్రెస్ కూడా ఉంది. ఇవన్నీ మేము ఎక్కడ రిలాక్స్ అవుతామంటే మీతో మా వీడియో చేసి పది మంది చూసి ఒక కామెంట్ చేస్తారు చూసారా, అప్పుడు మేము పడ్డ బాధ అంతా మర్చిపోతాం. అరే మనోళ్ళు చూసి లైక్ చేసారు, మన కోసం ఒకళ్ళు కామెంట్ చేసారు, వీళ్ళకి ఇది బాగా నచ్చింది అన్న ప్రతిసారి ఆ షార్ట్ ఫిలిం నేమ్ వచ్చేసి తొలి ప్రేమలో bro, M C twenty five channel short film name వచ్చేసి తొలి ప్రేమలో. ఈ షార్ట్ ఫిలింకి నాకు చాలా ఇష్టమైన వ్యక్తి డైరెక్టర్ చేశారు. చాలా మంచి డైరెక్టర్, నాకు మంచి గురువు నాకు నా వరకైతే.
చాలా చాలా బాగుంటుంది. నేను అనుకుంటున్నా మీ మనసు గెలుచుకుంటానేమో అనిపిస్తుంది ఈ షార్ట్ ఫిలింలో మా లడ్డన్న నేను చేసిన ఈ ప్రయత్నం. మిమ్మల్ని ఖచ్చితంగా గెలుచుకుంటామని అనుకుంటున్నా. ఖచ్చితంగా ఈ తీసుకురా ఖచ్చితంగా ఈ ఈ షార్ట్ ఫిలింని ఆదరించండి చాలా వరకు. ఇంకా ముందు ముందుకు వస్తాం. అండ్ అలాగే రాఖీ అనేది ఒక వీడియో తీసినాం మేము. సో రాఖీ కాన్సెప్ట్ కూడా చాలా వరకు చాలామంది ఇష్టపడ్డారు. సో మీరు చూడకపోతే మా దాంట్లోనే చూడండి, ఈ ఛానల్లో రాఖీ అని ఒకటి ఉంటుంది. రాఖీ shortfilm కాకుండా వెబ్ సిరీస్ అనుకోండి. సో దానికి పార్ట్ టూ కూడా తీస్తాము. దాన్ని చాలా వరకే ఆదరిస్తున్నారు, ఇంకా ఇంకా ఆదరించాలని కోరుకుంటున్నాను. సో రేపు వచ్చేదాన్ని మాత్రం మీకు మంచి సపోర్ట్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూడండి బ్రో, మీకు ఒకసారి చూస్తే మీకు కూడా ఓకే అంటే మా ప్రతి ఒక్కరు మిస్టేక్ చేయకుండా ఎవరు ఉండరు. చిన్న చిన్న ఛానల్స్ని లైట్ తీసుకుంటారు, నాకు తెలిసినంత వరకు చాలా వరకు చూసుకుంటారు. కానీ చిన్న ఛానల్లో కూడా ఒక మంచి కాన్సెప్ట్ అయితే ఉంటుంది బ్రో. మనలాంటి ఒక వ్యక్తి ఒక అడుగు ముందుకేసారంటే మనమే సపోర్ట్ చేయాలా, ఆ సపోర్ట్ మాకు మీదై ఉండాలి. కాబట్టి మీరు వేసే సపోర్ట్ వల్ల మేము ఒక మంచి స్థాయిలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. సో మీరు ఇచ్చే మీరు పంచే ఈ ప్రేమను కానీ మీరు ఇచ్చే సపోర్ట్ని కానీ మేము ఎప్పుడు కూడా మర్చిపోము. హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ హార్ట్ఫుల్గా హార్ట్ పైన ప్రమాణం చేసి చెప్తున్నా, మీరు ఇచ్చే ఏ సపోర్ట్ అయినా మేము అస్సలు కూడా మర్చిపోలేము. మేము హండ్రెడ్ పర్సెంట్ నా క్లారిటీ నేను ఇస్తున్నాను. నా మా లడ్డన్నైనా మేమైనా మా టీం అయినా కానీ ఎవరైనా కానీ మేము ఏ స్థానంలోకి వెళ్ళినా మాకంటూ ఎవరైతే సపోర్ట్ చేస్తారో, మమ్మల్ని ఎవరు తన ఫ్యామిలీ మెంబర్స్ అనుకుంటారో, ఎవరు స్నేహితులు అనుకుంటారో వాళ్ళకి మేము సదా రుణపడి ఉంటాం. ఎందుకంటే చాలామందికి ఒక వీడియో వెళ్ళగానే one lakh or two lakhs month views వచ్చినా నాకు అంత అంత చూస్తున్నాం మేము. కానీ మాకు నిజంగా రియల్ గాయస్, మాకు ఒక వన్ అవర్లో ఒక హండ్రెడ్ వ్యూస్ వచ్చినా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. ఎందుకంటే మాకు ఓకే, మేము మా వరకు అదే పదివేలు అనుకుంటాం. అంటే మాకు ఓకే, మాకు మా వరకు హండ్రెడ్ మెంబర్స్ చూసిర్రా అని ఒక హ్యాపీనెస్తో ఉంటాం. సో ఏదో ఒకటి చేసి మీ మనసులు గెలుచుకోవాలి, అదే మాకు మా మాకున్న టార్గెట్ అది, నాకైనా లడ్డనకైనా. సో లడ్డన కూడా లైవ్లోకి వచ్చేవాడే, కాకపోతే లడ్డన ఈ షార్ట్ ఫిల్మ్ పనిలోనే ఉన్నాడు, ఆ ఎడిటింగ్ దగ్గర అక్కడ కొంచెం బిజీగా ఉన్నాడు.
ప్లీజ్ ఫ్రెండ్స్, దయచేసి మీకు ఎన్ని పనులున్నా మా కోసం మీ అమూల్యమైన టైం రేపు ఒక్క ఈవినింగ్ నాలుగు గంటలకి మాకు కేటాయించి మీ మంచి మనస్సుతో మమ్మల్ని ఆశీర్వదించండి. హార్ట్ఫుల్గా కోరుకుంటున్నా. ఖచ్చితంగా నేను ప్రామిస్ చేసి చెప్తున్నా, మీ సపోర్ట్ మాకుంటే హండ్రెడ్ పర్సెంట్ మంచి మంచి వీడియోస్తోని మీ ముందుకు తీసుకొచ్చి మిమ్మల్ని చాలా వరకు ఎంటర్టైన్మెంట్ చేస్తామని ప్రామిస్ చేసి చెప్తున్నా. మాకు ఆ ఎనర్జీ పవర్ మీ నుంచి వస్తే చాలు మాకు, అంతే. మాకేం పెద్ద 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 ఆలోచనలు ఏం లేవు. మీరు ఇచ్చే చిన్న లైక్, చిన్న కామెంట్ మీకు ఎలా అనిపించిందో దయచేసి ఆ ఒక్క వీడియో లాస్ట్ వరకు చూడండి. రాఖీ వీడియో కూడా ఉంది, రిలీజ్ చేసాం. ఆ అక్క చెల్లెళ్ళకి, అక్క ఇద్దరు అక్కలకి ఒకటే తమ్ముడు అనే కాన్సెప్ట్తోని ఆ ఒక్క ఆ ఒక్క వీడియో చూసి దాన్ని కూడా మీకు అర్థమైపోతుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా రేపు వచ్చే వీడియోతో ఇంకా మీకు క్లారిటీ వస్తుంది. సో దయచేసి రేపు వచ్చే వీడియోని, రేపు ఈవినింగ్ రిలీజ్ అయ్యేటటువంటి తొలి ప్రేమ అనే కాన్సెప్ట్ని, వెబ్ సిరీస్ని లాస్ట్ వరకు చూసి ఈ తమ్ముడిని ఆదరించండి, మా లడ్డనని, మా టీంని ఆశీర్వదించండి. సో మాకు చాలా వరకు మీరు నమ్మరు కానీ మాకు సుందిల్ల వాళ్ళు కానీ, సుందిల్ల విలేజ్ వాళ్ళు కానీ, ఇటు ఈ ఇటు సైడ్ ఉన్న విలేజెస్ కానీ, మాకు మెయిన్ సుందిల్ల విలేజ్ చాలా చాలా వరకు అందరు చాలా చాలా సపోర్ట్ చేశారు. మేము ఒక విధంగా చెప్పాలంటే సుందిల్ల విలేజ్కి రుణపడి ఉన్నాం. అక్కడ ఉన్న వాళ్ళందరికీ రుణపడి ఉంటాం. మమ్మల్ని ఒక మంచి వ్యక్తులుగా రిసీవ్ చేసుకొని మాకు మంచి సపోర్ట్ ఇచ్చి, మాకు షూటింగ్కి అంటే మేము అక్కడ తీసుకున్న కొన్ని shooting web series web series కానీ అన్నిటికీ కూడా మంచి ఆదరణ ఇచ్చి మాకు సపోర్ట్ చేసినటువంటి సుందిల్ల ప్రజలకి, సుందిల్ల గ్రామానికి నిజంగా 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 చాలా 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 thanks. చాలా రుణపడి ఉంటాం మేము సుందిల్ల విలేజ్కి. ఆరెంజ్ ఆర్మీ ఛానల్ మీ సుందిల్లనా బ్రో? ఓకే, thank you bro. రేపు వచ్చే వెబ్ సిరీస్ మాత్రం చూడండి, మీ సుందిల్లోనే తీసాం మేము. ఈవినింగ్ రేపు ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి, ఫోర్ ఓ క్లాక్ తర్వాతన ఒక తెలియదు, టైం కరెక్ట్ చెప్పలేము, కానీ రేపు ఈవినింగ్ రిలీజ్ అయ్యే టైంకి ఆ వీడియోని అయితే ఆదరించండి. తొలి ప్రేమలో వెబ్ సిరీస్ నా ఫస్ట్ వెబ్ సిరీస్. నేను ఒక కెమెరా ముందుకెళ్ళి మా వరకు మేము ఒక డైరెక్షన్ పర్పస్లో తీసుకున్న ఒక షార్ట్ ఫిలిం అది. మేము ఇన్ని రోజులు మేము మొబైల్లోనే తీసుకున్నాము, ఒక అడుగు ముందుకేసి కెమెరా వైజ్ వెళ్ళిపోదామని చెప్పేసి మీకు మంచి క్లారిటీ, వీడియో క్వాలిటీ కానీ వాయిస్ క్వాలిటీ కానీ ఇద్దామనే ఒక ఆశతో మా యొక్క చిన్న టాలెంట్ మీ ముందు నిరూపించుకోవాలి. నిజంగా మాకు ఇది ఒక ఎగ్జామ్ లాంటిది. మేము రాసిన ఈ పరీక్షని, ఈ పరీక్షలో మమ్మల్ని మీరు పాస్ చేయాలన్నా మీరే, ఫెయిల్ చేయాలన్నా మీరే. సో మీ యొక్క మంచి మనసుతో మమ్మల్ని పాస్ చేస్తారని, మాకు మంచి రిజల్ట్ ఇస్తారని నేను చాలా చాలా ఆశిస్తున్నాను. సో ఇది మన ఛానల్లో మేము స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఒక కంటెంట్ వైజ్గానే వెళ్తున్నాము. కాకపోతే అది మీ వరకు చేరిందో చేరలేదో అనేది, ఎందుకంటే ఎవరు సరిగ్గా కామెంట్ కూడా చేయలేదు ఇన్ని రోజులు. ఒక వీడియో నిజంగా చెప్పాలంటే నాకు బాధ అనిపిస్తుందండి ఇప్పటికి కూడా. ఎందుకు అంటే ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నైంటీ సెవెన్ చేసుకునే వాళ్ళు టూ పర్సెంట్ మందే వీడియో చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు నైంటీ ఎయిట్ పర్సెంట్ వీడియో చూస్తున్నారు. నాకు అక్కడే బాధ అనిపించింది. ప్రతి ఒక్కరికి నోటిఫికేషన్ వెళ్తుంది. ఒక్కసారి ఓపెన్ చేసి చూసి నచ్చకపోతే ఓకే, నచ్చనప్పుడు నేను కూడా చూడను ఎవరికైనా. కానీ ఒక్కసారి ఒకసారి మిస్టేక్ చేసినా, రెండోసారి మిస్టేక్ చేసినా, మూడోసారి ఒక్కసారి ఓపెన్ చేసి చూసి మమ్మల్ని ఆదరించండి. మీ మంచి సపోర్ట్ మాకు ఇవ్వండి, మాకు అడ్వైజ్ ఇవ్వండి, ఇట్లా కాకపోతే ఇట్లా చేయండి అని చెప్పేసి చెప్పండి. కానీ మీ చిన్న కామెంట్, ఒక చిన్న లైక్ చేసినా పర్లేదు, మీరు బిజీగా ఉన్నా మీకు వీడియో నచ్చితే షేర్ చేయండి ఒక పది మందికి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మా టీం అందరం. చాలా అంటే చాలా. మీ ముందుకి మంచి మంచి వెబ్ సిరీస్ నేను తీసుకొస్తాము. మా టీము అన్ని విధాలుగా మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేసే విధంగా నేను నాది బాధ్యత. ఎక్కడ కూడా మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మేమేం చేయము, అలాంటి వీడియోలు కూడా చేయము. మంచి వీడియోస్తో, మంచి ఎంటర్టైన్మెంట్స్ బ్లాగ్స్తో, కామెడీ బ్లాగ్స్తో, trending వీడియోస్తో మేము ముందుకు వస్తాం. సో ఫ్రెండ్స్, నాకున్న కోరిక ఒకటే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి, ఇది నా హంబుల్ రిక్వెస్ట్, జస్ట్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. రేపు ఈవినింగ్ రిలీజ్ అయ్యే తొలి ప్రేమ వెబ్ సిరీస్ని లాస్ట్ వరకు చూసి మీకు ఎలా అనిపిస్తే, అయితే గుడ్, అయితే బ్యాడ్, అయితే మిస్టేక్స్ ఏమున్నా సరే మీ కామెంట్ రూపంలో మాకు పెట్టుకో పెట్టండి. మేము సర్దిద్దుకొని మళ్ళీ వెబ్ సిరీస్ టూ తీసేటప్పుడు ఆ మిస్టేక్స్ ఉంటే సర్దిద్దుకుంటాం. మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేస్తే ఇంకా ఎంటర్టైన్మెంట్ చేసే విధంగా చేసుకుంటాం.
సో దయచేసి మీ యొక్క సపోర్ట్ ఉంటే చాలు ఫ్రెండ్స్, మాకు మీ యొక్క అమూల్యమైన సపోర్ట్ ఉంటే చాలు. ఓకే ఫ్రెండ్స్, నేను నేను ఇంకా మాట్లాడితే ఎమోషనల్ అయిపోతానేమో. Okay and okay friends, thank you all. ఈ వీడియో చూసిన అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నా, రేపు వచ్చేటటువంటి ఈవినింగ్, Tomorrow evng release అయ్యే వెబ్ సిరీస్ తొలి ప్రేమలో మీరందరూ చూసి మా మా టీంని మా అందరినీ ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you friends, bye bye.